Welcome to Helps to Overcome English Fair YouTube channel. How are you all? I hope you all are excellent. I am also excellent. Now, I would like to explain about negative sentences in the present continuous tense. First of all, you should know the structure. If you know the structure, easily you can make sentence. You never have the sentences. Structure: Subject plus, helping verb plus, verb form plus, object full stop. Subjective pronouns. ఐ వి దే ఇట్ నెక్స్ట్ నెక్స్ట్ హెల్పింగ్ వర్ ప్లస్ నాట్ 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 ఈస్ ఆర్ ఆర్ ఫార్మ్ కటింగ్ హంటింగ్ ఈటింగ్ నెక్స్ట్ ఆబ్జెక్ట్ ఫుల్ స్టాఫ్ ఎగ్జాంపుల్స్ ఐ ఆమెంట్ కటింగ్ ఫ్రూట్స్ నౌ నేను ఇప్పుడు ఫ్రూట్స్ కట్ చేయడం లేదు వి ఆర్ ఎంట్ కటింగ్ ఫ్రూట్స్ నౌ మేమిప్పుడు ఫ్రూట్స్ కట్ చేయడం లేదు యు అండ్ కటింగ్ ఫ్రూట్స్ ఇప్పుడు ఫ్రూట్స్ కట్ చేయడం లేదు దే ఆర్ ఎన్ కటింగ్ ఫ్రూట్స్ నౌ వాళ్ళు ఇప్పుడు ఫ్రూట్స్ కట్ చేయడం లేదు హీజన్ కటింగ్ ఫ్రూట్స్ నవ్ అతడి ఇప్పుడు ఫ్రూట్స్ కట్ చేయడం లేదు షీజన్ కటింగ్ ఫ్రూట్స్ నవ్ అవి ఫ్రూట్స్ కట్ చేయడం లేదు ఇట్ ఈస్ అండ్ సెర్చింగ్ యానిమల్స్ నవ్ అది ఇప్పుడు జంతువులను వెతకడం లేదు ఇట్ మీన్స్ లయాన్ అనదర్ ఎగ్జాంపుల్ ఐ ఐమ్ ప్రిపేరింగ్ జ్యూస్ నేను ఇప్పుడు జ్యూస్ ప్రిపేర్ చేయడం లేదు వి ఆర్ ప్రిపేరింగ్ జ్యూస్ జ్యూస్ ప్రిపేర్ చేయడం లేదు యు ఆర్ ప్రిపేరింగ్ మీరు ఇప్పుడు జ్యూస్ ప్రిపేర్ చేయడం లేదు దే ఆర్ ప్రిపేరింగ్ జ్యూస్ జ్యూస్ ప్రిపేర్ చేయడం లేదు హీజన్ ప్రిపేరింగ్ జ్యూస్ ప్రిపేర్ చేయడం లేదు ప్రిపేరింగ్ నావు ఆమె జ్యూస్ ప్రిపేర్ చేయడం లేదు ఇట్ ఈస్ అండ్ హండీంగ్ యానిమల్స్ అది ఇప్పుడు జంతువులను వేటాడటం లేదు ఇట్ మీన్స్ లయా అనదర్ ఎగ్జాంపుల్ ఐ అమెంట్ డ్రింకింగ్ జ్యూస్ నావు నేను ఇప్పుడు జ్యూస్ తాగడం లేదు వ్యారెంట్ డ్రింకింగ్ జ్యూస్ నావు మేము జ్యూస్ తాగడం లేదు ఆర్ యురెంట్ డ్రింకింగ్ జ్యూస్ నావు మీరు ఇప్పుడు జ్యూస్ తాగడం లేదు ద్యారెంట్ డ్రింకింగ్ జ్యూస్ నావు వాళ్ళు జ్యూస్ తాగడం లేదు హీసెంట్ డ్రింకింగ్ జ్యూస్ నావు అది జ్యూస్ తాగడం లేదు సీసెంట్ డ్రింకింగ్ జ్యూస్ నావు అవి జ్యూస్ తాగడం లేదు ఇట్ ఈసెంట్ ఈటింగ్ యానిమల్స్ నావు అది ఇప్పుడు జంతువులను తినడం లేదు ఇట్ మీన్స్ లయాన్ first of all you should know the which is the subject which is the helping verb which is the verb in form which is the object i we you they he she these all are called subject pronouns am is are these three are called helping verbs preparing cutting drinking searching hunting eating these all are called verb in form and juice fruits and animals these all are called Object. For more interesting classes, once you do subscribe and click bell icon, our helps to overcome English fear. You.